Hello friends, welcome to our channel. వృద్ధులకు, దివ్యాంగులకు, rationcard ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఒక గొప్ప శుభవార్త తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం యొక్క వీడియోలో తెలుసుకుని ప్రయత్నిద్దాము. అయితే rationcard ఎవరైతే ఉన్నారో వారికి జూన్ ఒకటి నుండి రెండు లేదా వారికైతే రేషన్ బియ్యం అనేది పంపిణీ చేసే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికైతే ప్రభుత్వం అయితే ఒక వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం యొక్క వీడియోలు తెలుసుకుని ప్రయత్నిద్దాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైన త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం, డైలీ అప్డేట్ కోసం మన ఛానల్ వాచ్ చేస్తుండండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వృద్ధులకు, దివ్యాంగులకు అయితే గొప్ప శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే rationcard కలిగి ఉన్నారో వారికి అందరూ కూడా నిత్యావసర సరుకులు, అదేవిధంగా రేషన్ బియ్యం అనేది పంపిణీ చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే వృద్ధులు, అదే దివ్యాంగులు ఉన్నారో వారి ఇంటి వద్దకే అధికారులు వెళ్ళి వారికి అయితే రేషన్ బియ్యాన్ని పంపిణీ చేసే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. అయితే ఇవి rationcard ఉన్న వారికి మాత్రమే పంపిణీ చేస్తామైతే ఇది జూన్ ఒకటవ తారీఖు నుండి అందరికీ కూడా పంపిణీ చేసే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నదనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఏది ఏమైనా వృద్ధులకు, దివ్యాంగులకు ఈ యొక్క మంచి నిర్ణయంపై సర్వత్రా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా ఆ వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank to all.